ఒక నాన్నకి ఒక కొడుకున్నాడు గోపి అని. కోపం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని కొట్టి, వాళ్ళని తిట్టి, వాళ్ళకి రక్తం వచ్చేట్టు కొట్టేసి ఉండటం, ఇంట్లో అమ్మా నాన్న మీద కోపం వస్తే వాళ్ళతో మాట్లాడకపోవటం, ఇంట్లోంచి వెళ్ళిపోవటం, ఎక్కడికి వెళ్ళావురా అంటే ఏదో 2-3 రోజులు ఏదో ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతాడు వీడు. అలా ఎంతో బాధ పేరెంట్స్కి. అలానే కొట్టించుకున్న వాళ్ళు కూడా వీడు మంచోడు కాదనుకుంటూ వచ్చారు. ఒకరోజు గోపి వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, నాన్న నాకు కోపం ఎక్కువైపోతుంది నాన్న, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను నాన్న, నన్ను ఏం చేయమంటావు నాన్న అని పెద్దగా ఏడ్చేశాడంట. వాళ్ళ నాన్నకి చాలా బాధ అనిపించింది. అప్పుడు ఒక మాట చెప్పాడంట, గోపి నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక పని చెయ్యమ్మా, నేను చెప్పింది చేస్తా ఉంటే చేస్తాను నాన్న అన్నాడు. మన ఇంటికి మంచి చెక్కతో కట్టినటువంటి 2 డోర్లు ఉన్నాయి. నీ కోపం వచ్చినప్పుడల్లా నేను మేకులు ఇస్తాను నీకు, పెద్ద మేకు తీసుకొని ఒక మేకు ఫట్ మని కొట్టే, అప్పుడు నీ కోపం పోద్ది. నీ కోపం వచ్చినప్పుడు మేకు మేము చూపించు ఆ కోపాన్ని అంటే, అలాగే నాన్న అన్నాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్న వచ్చి అడిగాడు, గోపి ఎలా ఉంది ఇప్పుడు నీ కోపం అంటే, నాన్న 2 నెలల్లో 60 మేకులు కొట్టే అన్నాడంట ఈడు. అంటే ఎన్నిసార్లు ఈడి కోపం వచ్చింది? 60 టైమ్స్ కొట్టాడంట మేకులు. అంటే వీడికి కోపం వచ్చిన ప్రతిసారి ఒక మేకు కొడుతున్నాడు. అలా ఎన్ని మేకులు కొట్టాడు? 60 మేకులు. అంటే 60 సార్లు కోపం వచ్చిందన్న అన్నాడంట. ఒకసారి డోరు చూపించరా అని చెప్తే చూపిస్తే ఆ డోరు ఎంత అందంగా ఉండేది, అంత మేకులతో అసహ్యంగా అయిపోయింది. నాన్న మన డోరు ఎంత బాగా మీరు తయారు చేయించారు, ఎంత డిజైన్ బాగుంది, ఇప్పుడు 60 మేకులు నేను కొట్టేసరికి ఎంత అసహ్యంగా ఉందో అంటే, వాళ్ళ నాన్న చెప్పాడంట, గోపి నువ్వు అనవసరంగా ఎవరి మీదన్నా కోపపడినా, ముఖ్యంగా నీ కన్న తల్లిదండ్రులు నీకు మంచి నేర్పించే వాళ్ళ మీద, వాళ్ళు చెప్పిన మాట వినకుండా, వాళ్ళు చెప్పింది మంచి మాటలు చెప్పినా వాళ్ళకి తెలియకుండా నువ్వు వీడియో గేమ్స్ చూసినా, వాళ్ళకి తెలియకుండా బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేసినా, వాళ్ళకి తెలియకుండా నువ్వు కొన్ని సీక్రెట్స్ దాచిపెట్టినా నీ లైఫ్ ఇలా అసహ్యంగా మారిపోద్ది, అగ్లీగా మారిపోద్ది. అగ్లీగా ఉన్నదాన్ని ఎవరు ఇష్టపడం కదా. నువ్వంటే అందరూ ఇష్టపడరిక. నీ మీద ప్రేమ ఉన్న తల్లిదండ్రులే నిన్ను భరిస్తారు, బాధతో భరిస్తారు. మిగతా వాళ్ళందరికీ నువ్వు దూరం అయిపోతావు. కొన్ని రోజులకి నీ మంచి స్నేహితులు అందరూ దూరం అయిపోతారు. 60 మందిని తిట్టాల్సి నువ్వు 60 సార్లు ఈ మేకుకి కొట్టావు, డోర్ అసహ్యంగా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత నిన్ను కూడా అందరూ అసహించుకుంటారు. నాన్న నేను నిగ్రహించుకున్నాను ఇప్పుడు కోపం, మరి ఇప్పుడు ఏం చేయమంటావంటే, నీకు నిగ్రహం వచ్చింది కాబట్టి ఇంకా ఎవరి మీద కోపపడిన అంటున్నావు కాబట్టి ఆ వేసిన మేకులు పట్టకారుతో తీసేయమన్నాడంట. ఒక్కొక్క మేకు ఒక్కొక్క మేకు ఒక్కొక్క మేకు డోర్లోంచి అన్నీ తీసేశాడు. 60 మేకులు తీసేసిన తర్వాత డోరు డోర్లాగా ఉంటుందా? దానికి రంధ్రాలు పడతాయా? ఓల్స్ ఏం పడతాయి? ఓల్స్ ఉన్న డోరు అందంగా ఉంటుందా? మరి అందంగా ఉండదా?
అందంగా ఉండదు. అప్పుడు వాళ్ళ నాన్న చెప్పాడంట, ఇదిగో ఇలానే ఇలా ఈ రంధ్రాలు ఉన్నట్లుగానే ఇంకొకరు నిన్ను క్షమించిన నీకు వాళ్ళకి మధ్యలో ఇలా గ్యాప్ అనేది, ఖాళీ అనేది వస్తుంది. అందుకని యేసయ్య చెప్పినట్లుగా ఎవరి మీద ఏం చేయకూడదు, కోప్పడకూడదు, తిట్టకూడదు అని చెప్పాడు. అలా చెప్పడం వలన ఆ రోజు నుంచి గోపి తన్ను తను మార్చుకున్నాడు, మంచివాడు అని అనిపించుకున్నాడు.